Anantapuram గొర్రెలు mekalasanta ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడ గొర్రెలు మరియు మేకలకు ఒక్కొక్కటికి యాభై రూపాయలు కట్టాలి గేట్ అన్నమాట. ఏం రేట్ నా పొట్లే?
పంతొమ్మిదిన్నర చెప్పినాను, పంతొమ్మిదిన్నర చెప్పిన.
పంతొమ్మిదిన్నర.
అడుగు
పంతొమ్మిదిన్నర పొట్లే.
పొడిగిస్తావా?
నా పొట్టేళ్ళు ఇవి ఎంత చెప్పు?
చూడప్ప, ముప్పై ఏడు చెప్పినానప్ప.
ముప్పై ఏడు వేల జత ముప్పై ఏడు వేలు.
జతను
ఎట్లా అడుగుతున్నారన్నా?
వాళ్ళ ముప్పై రెండు ముప్పై నాలుగు
ముప్పై రెండు వేలు.
ముప్పై ఏడు వేలు చెప్పినానప్ప జత.
ఏం రేట్ పెద్ద పొట్లు ఇది?
ఏనా
ఏం రేటు?
ఇరవై వేలు చెప్పినానా?
ఇరవై వేల. ఇరవై వేలు. ఎంత కడుగుతున్నారన్నా?
పదహైదు పదహారు
పదహైదు పదహారు వేలు కడుగుతున్నారు.
పదహారు వేలు కడిగి
ఏం చెప్పినావునా రెండు? ఏం చెప్పినావు రెండు? ఇరవై ఐదు వేల. రెండు పొట్టేళ్ళు ఇరవై ఐదు వేలు. ఒకటి
ఇరవై ఒకటి
ఇరవై ఒకటే ఒక్కొక్కటి. ఒక్కొక్క పొట్టేలు ఇరవై ఒక్క వెయ్యితో. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి? ఎన్ని ఉన్నాయి? ముప్పై పొట్టేళ్ళ? ఒక్కొక్కటి ఇరవై ఒక్క వెయ్యి. ఏం రేటుగా మూడు పొట్టేళ్ళు? ఏం రేటు? ముప్పై ముప్పై ఒకటిన్నర. మూడు పొట్టేళ్ళు ముప్పై ఒకటిన్నర. ఏం రేటు పెద్ద రెండు?
ఏడున్నర వేలు చెప్తున్నా.
కోతి పిల్లలా?
మరకల
రెండు మరకలేనా? జత ఏడున్నర వెయ్యి చెప్పినావా? జత ఏడున్నర మరకలు. ఏం రేటు?
పదకొండు వేలు.
పదకొండు వేలు.
అడుగు అడుగు.
పదకొండు వేలు. ఏం రేటు జత?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేల. పొట్ల పిల్లలా?
కొద్ది పిల్లలు
రెండు జత ఎనిమిది వేలు. పొట్టేళ్ళు జత
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదిన్నర. జత ఇరవై ఎనిమిదిన్నర.
పనితనం చాలా ఉంటుంది.
పొట్ల పిల్లనా? ఏం చెప్పినా పెద్దనా?
ఆరు వేలు చెప్తే.
ఆరు వేలు. మూడు పొట్ల ఏం ఏం చెప్పినావు?
మూడా పదమూడు వేలు.
పదమూడు వేల. మూడు పొట్ల పిల్లలు పదమూడు వేలు. ఏం రేటు ఇవి?
ఎనిమిదిన్నర చెప్పినాను. ఎనిమిదిన్నర.
పొట్ల పిల్లలా? ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర. ఎంత పెద్దనా గొర్రె?
పద్నాలుగు వేల.
పద్నాలుగు వేల. బాగుంది, పద్నాలుగు వేలు.
మూడు పొట్ల పిల్లనా?
మూడు పొట్లు.
ఏం చెప్పినావు పెద్దనా? ఏం చెప్పినావు?
మూడు అయితే పన్నెండు అయితే.
ఆ?
పన్నెండు అయితే.
జత పన్నెండు ఐదా? పన్నెండు వేల ఐదు నూరులు జత.
రేటు చెప్పు.